ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కన్యారాశి వారికి ఇక ఆ దేవుడి నుండి తీర్పు వచ్చేసిందని చెప్పుకోవాలండి. డిసెంబర్ ఇరవయో తేదీ నుండి వీరి యొక్క జాతకంలో ఒక కొత్త ఆరంభం అయితే కాబోతుంది. ఈ రోజు నుండి వీరికి ఒక మహర్దశగా కలగబోతుంది. ఆ భగవంతుడు వీరికి ఒక గొప్ప శుభసూచకాలను అయితే తెలియజేయబోతున్నాడు. జ్యోతిష్య చక్రంలో ఆరవ రాశి అయిన కన్యారాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి వీరి జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవేనండి. అయితే కన్యరాశి వారికి ఏర్పడేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవత ఆరాధన ఈ కన్యరాశి వారికి మరింత మేలు కలగజేస్తుందో విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసేయండి. ఇక కన్యరాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై తేదీన శుక్రవారం రోజు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తరువాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు జరగబోతున్నాయి. ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు అనేది తిరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ కన్యరాశి వారికి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతుంది. ఇక దాని నుండి మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ జీవితమే తలకిందులు అయ్యే అవకాశం కూడా కనిపిస్తుందండి. కాబట్టి ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకొని ప్రమాదం నుండి బయటపడి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ కన్యరాశి వారు ఎంతో మెత్తగా ఉంటారు. ఈ రాశివారు చేసే ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఎవరినైనా కానీ బాధ పెట్టాలనే అనుకోరు. అలాగే కన్యరాశి వారు అలంకార ప్రియులు. వీరికి అన్నం పైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక చిన్న పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే అసలు ఓర్పు అనేది కలిగి ఉండరు వీరు. అలాగే ఈ కన్యరాశి వారు ఓటమిని కూడా అస్సలు అంగీకరించరు. అదే విధముగా వీరు బంధాలకు బాంధవ్యాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వీలైతే తామే తగ్గేదైనా తప్ప ఎప్పుడూ కూడా బంధాలను వదులుకోవాలని అనే అనుకోరు. ఎప్పుడూ కూడా ఏదైతే పని చేయాలనుకుంటారో దానిపైనే పూర్తి శ్రద్ధ అనేది పెట్టి పనులు చేస్తూనే ఉంటారు. ఈ కన్యరాశి వారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదరరు. అలాగే ఈ కన్యరాశికి చెందిన వారికి ఈ డిసెంబర్లో మూడు శుభవార్తలు అయితే కలగబోతున్నాయండి. ఇక వాటిలో మొదటిది అయితే ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ నెలలో వీరికి వ్యాపార విషయంలో బాగా కలిసి వస్తుంది. ముఖ్యముగా వ్యాపారాలు అనేవి అభివృద్ధిగా దూసుకుపోతూ ఉంటాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనుకబడి ఉన్నాయో ఈ సమయంలో అవన్నీ కూడా అభివృద్ధి వెళ్ళడం అనేది పూర్తిగా జరుగుతుంది. ఈ విధంగా శుభసూచకాలను చూస్తూ మీకు ఎంతో ఆనందంగా జీవితం అనేది కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా వ్యాపార పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఏర్పడడానికి చూసుకుంటూ ఉంటారు. అలాగే వ్యాపారాల్లో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు ఎంతో తెలివిగా మీ వద్దకు చేరనివ్వకుండా చూసుకోవాలి. మీరు ఎంతో తెలివిగా ప్రవర్తిస్తూ వారిని అయితే దూరం పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా మీరు ఎవరిని కూడా అంతగా నమ్మడానికే ఇష్టపడరు. ఎందుకంటే గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మీరు మోసపోయిన సందర్భాలే ఉన్నాయి కదా. కాబట్టి దీని విషయంలో ఎవరినైనా ఒక్కసారి తప్పు చేశారంటే మాత్రం దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా మీ జీవితంలోనికి చేరనివ్వకుండా చూసుకోవాలి. ఇక అదే విధముగా ఈ కన్యరాశిలో పుట్టిన విద్యార్థులను చూసుకుంటే చిన్న చిన్న ఇబ్బందులు పడేటటువంటి సూచనలు అయితే కన్ ఈ విద్యార్థులు గొప్ప ఫలితాలను సాధిస్తారు. ఇక ఈ డిసెంబర్ నెలలో ఈ కన్యరాశి వారు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త అయ్యే ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో అనుకూలించడం వల్ల ఈ యొక్క కన్యారాశి విద్యార్థులు శుభ ఫలితాలను అందుకుంటారు. అదే విధముగా ఈ యొక్క కన్యారాశి వారిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడూ కూడా నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపాటు అనేది అస్సలు ఉండదు. అదేవిధముగా ఈ రాశికి చెందిన కొంతమంది కొంచెం బద్ధకంతో అయితే ఉంటారు. కానీ నమ్ముకునేటటువంటి పద్ధతులు ఎప్పుడూ కూడా సరైనవే, ఎంతైనా చెప్పుకోవచ్చు అనే ధైర్యంతో వీరు ముందుకు సాగుతూ ఉంటారు. కాకపోతే ఈ కన్యరాశి వారు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక అది ఏమిటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం అనేది పొంచి ఉందని చెప్పాలి. అలాగే మీరు కొన్ని చెడుకు సంబంధించినటువంటి సంకేతాలను కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పడి దూరపు ప్రయాణాలు వంటి వాటిల్లో మీరు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఇక ఈ కన్యరాశి వారికి ఈ సమయంలో మీరు ఏది కోరుకున్నా సరే అది నెరవేరే సమయం అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దేవుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా కలగబోతుంది, బాగా అనుకూలంగా కనిపిస్తుంది. కాబట్టి మీరు అసలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి కూడా వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతుంది, మంచి ఆదాయాలు కలగబోతున్నాయి. కాబట్టి ఈ విషయంలో రైతులు కూడా చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కన్యరాశి వారి యొక్క కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. రెండు విషయాలు మీకు ఇబ్బందులు కలిగేటటువంటి విషయాలుగా కనిపిస్తున్నాయి. ఒకటి తల్లిదండ్రుల విషయంలో వారి యొక్క ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. రెండవది సంతాన విషయంలో వారు మీ యొక్క మాటను వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారుల్లో వెళ్ళడం ఇలాంటివి మీకు ఎదురవుతూ ఉంటాయి సంతాన విషయంలో. ఈ విధంగా మీకు చాలా ఇబ్బందులు కలిగించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి సంతాన విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే అదేవిధంగా మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా మీరు చాలా వరకు జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళారంగంలో మీరు మంచి పేరు ప్రఖ్యాతులు సాధించుకుంటూ ఉంటారు. అదేవిధంగా టీవీ రంగాల్లో, సినిమా రంగాల్లో, వెబ్సైట్, సీరియల్లో ఇలా నాటక రంగాల్లో ఎవరైతే ఉన్నారో వారికి మంచి ప్రాముఖ్యత అనేది కలుగుతుంది. అయితే మీరు డబ్బు విషయంలో అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పాలండి. ఎందుకంటే మీరు ఇతరులకు డబ్బు ఇప్పించేటప్పుడు కానీ ఏదైనా కొంత షూరిటీలు అయితే అవసరాలు అవుతాయి కదండి. అలాంటి విషయాల్లో మీరు చాలా జాగ్రత్తలు వహించాలి. ఇలాంటి విషయాల్లో మీకు చెడు కలిగే ప్రభావాలు అయితే ఎక్కువగా చూపిస్తున్నాయండి. కాబట్టి మీరు ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు వహించవలసి ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తలు వహించండి. ఇక నుండి ఎవరిని కూడా అధికంగా నమ్మి మీరు మోసపోకండి. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో డిసెంబర్ ఇరవయో తేదీన శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో శుభ సంఘటనలు జరుగుతాయని చెప్పుకోవచ్చండి. ఇక మొదటిగా చూసుకున్నట్లయితే మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య కలహాలు ఉన్నట్లయితే వాటి నుండి అయితే మీకు అన్నీ కూడా సర్దుబాటు అయ్యి మీకు అన్నీ కూడా అనుకూలంగా మారుతాయండి. పరిస్థితులు అన్నీ కూడా మీకు చక్కబడతాయి అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉంటాయో వాటిలో అన్నీ కూడా మీరు ఎంతో శ్రద్ధతో చేయవలసి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు మొదలుపెట్టిన పనులకి అన్నీ కూడా పూర్తి సక్రమంగా పూర్తి అవుతాయి. వాటి అన్నిటిలో కూడా మీకు ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ వస్తున్నాయి. మీకు ఎంతో అంటే ఇక అన్నీ కూడా శుభసూచనలే అనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెళ్ళికి సంబంధించిన విషయంలో మీరు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ పెళ్ళిళ్ళ పరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామి మీరు కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీకు లభించి మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుందని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నం ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని. అలాగే ఈ కన్యారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం మరియు ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి నిత్యం కూడా మీరు శివారాధనకు మీకు ఎంతో మేలు చేస్తుందనే చెప్పవచ్చండి.
ప్రతి సోమవారం కూడా మీరు శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయండి. తద్వారా శివయ్య అనుగ్రహం మీకు తోడుగా ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. అలాగే బియ్యం పిండితో పంచదారలో కలిపి చీమలకు ఆహారంగా పెట్టండి. ఈ విధంగా పరిహారాలను చేసుకున్నట్లయితే కనుక కన్యారాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కన్యారాశి వారి యొక్క జాతకం అనేది ఈ డిసెంబర్ ఇరవయో తేదీ తర్వాత ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. మరో చక్కని వీడియోతో రేపు మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.